నేటి కవిత సమూహ సాహితీమూర్తులందరికీ సుమనస్క ప్రణతులు. నేటి కవితలో వైవిధ్యభరితమైన అంశం నాకు నచ్చిన కవిత అంశానికి మీకందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. గురువర్యద్వయం శ్రీ సేనాధిపతి గారికి, శ్రీ లక్ష్మయ్య గారికి నమస్సుమాంజలి తెలియజేస్తూ నేను అనురాధ మెరుగు, హనుమకొండ నుండి. మేటి కవిత నేటి కవిత సమూహంలో ప్రతి వారం మనసులను ఆకట్టుకునే అంశాలే కాకుండా వైవిధ్యభరితమైన సమకాలీన సామాజిక పరిస్థితులకు అద్దం పట్టే అనేక అంశాలు ఇవ్వబడతాయి. అటువంటి అంశాలకు గాను కవివర్య గణమంతా కూడా అలతి పదాలతో, అలంకార ప్రయోగాలతో తమకు కవితలు రాసే ఒక సందర్భము ప్రతిరోజు ఇవ్వబడుతుంది. అటువంటి అంశాలన్నిటికీ కూడా కవివర్యగణం కవితలు వ్రాస్తారు. అటువంటి కవితలలో తమకు నచ్చిన కవితను ఎంచుకొని సమీక్షాభినందన పంపే కార్యక్రమమే నాకు నచ్చిన కవిత. మరి ఈ వారం నాకు నచ్చిన కవిత క్రమంగా చూసినట్లయితే శ్రీ దాస్యం సేనాధిపతి గారికి సత్యసుధ కట్టమంచి గారి కవిత. శ్రీ దాస్యం సేనాధిపతి గారికి మే 14వ తేదీన మమతల వనం అనే అంశంపై తరతరాల వాసంతం శీర్షికతో సత్యసుధ కట్టమంచి గారు వ్రాసిన కవిత వారికి నచ్చిన కవిత. మరి వారికి ఎందుకు నచ్చిందో చూసేద్దామా? వారికి నచ్చిన కవిత సత్యసుధ కట్టమంచి గారిది. వారి అభిప్రాయం, వారి యొక్క సమీక్షాభినందన ఈ విధంగా తెలియజేశారు. మే 14వ తేదీన మమతల వనం అనే అంశంపై తరతరాల వాసంతం అనే శీర్షికతో సత్యసుధ కట్టమంచి గారు వ్రాసిన కవిత నాకు ఆద్యంతం బాగా నచ్చింది. ఎత్తుగడలో ఔచిత్యవంతమైన పదబంధ ప్రయోగం కవితకు శోభను కూర్చాయి. చెట్టు చెట్టుకో తేనెపట్టు, మనోగంగాళం వంటి పదాలు కవితలో చక్కగా ఒదిగిపోయాయి. ఒక్కోసారి ఆత్మీయత మూలాలు అంతరాలలో వేళ్ళూనుకున్నాక అల్లుకోవడమే గాని అడ్డుకునేందుకు అవరోధమేది? అందుకే ఆ మమతల వనంలో కానవస్తుంది తరగని తరతరాల వాసంతం అని ముగించడం చాలా బాగుంది. ఈ కవితలో పైకి వృక్షానికి సంబంధించిన అంశాలు కనిపించినా మానవ సంబంధాలను నర్మగర్భంగా ఆవిష్కరించడం అభినందనీయం.
సత్యసుధా కట్టమంచి గారికి అభినందన సుమాలు అంటూ వారి యొక్క సమీక్షాభినందనే పంపారు. దాస్యం సేనాధిపతి గారికి ఈ విధంగా తమకు నాకు నచ్చిన కవిత అంశానికి సమీక్షాభినందన పంపినందుకు వారికి ధన్యవాద స్తుతులు తెలియజేస్తూ, ప్రతి వారం తప్పనిసరిగా సమీక్షాభినందన పొందుతున్న కవితలను వ్రాస్తున్న శ్రీమతి సత్యసుధ కట్టమంచి గారికి అభినందన సుమాలు తెలియజేస్తున్నాను. చాలా బాగా వ్రాశారు మీరు కవిత. సత్యసుధ కట్టమంచి గారు, మీకు అభినందనలు, శుభాకాంక్షలు. ఇది ఈ వారం నాకు నచ్చిన కవిత అంశానికి సమీక్ష అభినందన. ప్రతి వారం కూడా కవివరే గణమంతా కూడా ఎన్నో కవితలు వస్తున్నాయి. వాటికి సంబంధించిన నాకు నచ్చిన కవిత సమీక్షకి తమ యొక్క కవితలను ఎన్నుకొని సమీక్షాభినందన పంపగలరని ప్రతి వారం మీకు మనవి చేస్తున్నాను. అలాగే మీ యొక్క కామెంట్లని మరియు శుభాకాంక్షలని, సలహాలను, సూచనలను యూట్యూబ్ కామెంట్ సెక్షన్లో మరియు సమూహంలో కూడా పంపగలరని మనవి చేస్తూ, మళ్ళీ వచ్చే వారం నాకు నచ్చిన కవితాంశంలో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.